టాలీవుడ్ని మొత్తం అతలాకుతలం చేస్తుంది. టాలీవుడ్లో కాకా రేపుతున్న రేవ్ పార్టీని అయితే ఏదైతే రేవ్ పార్టీకి సంబంధించి బెంగళూరులో ఒక రేవ్ పార్టీ మన హైదరాబాద్ వాసి దాని యొక్క రేవ్ పార్టీని నిర్వహించినట్టుగా తెలుస్తుంది. ఆ యొక్క రేవ్ పార్టీలో ఇప్పుడు టాలీవుడ్ ప్రముఖులు ఒకరేమో హీరో ఉన్నట్టుగా కూడా ప్రచారాలు వస్తున్నాయి, మరోవైపు ఏమో హేమ, నటి హేమ ఉన్నట్టుగా కూడా పొద్దున్న నుంచి కూడా ప్రచారం జరిగింది. అయితే హేమ దాన్ని ఖండిస్తూ ఒక వీడియో రిలీజ్ చేసింది. నేను ఒక ఫామ్ హౌస్లో ఎంజాయ్ చేస్తున్నాను, కానీ బెంగళూరుకు అక్కడున్న రేవ్ పార్టీకి నాకు ఎలాంటి సంబంధం లేదని కూడా ఆమె ఆ యొక్క విషయాన్ని ఖండించడం జరిగింది. ఆ యొక్క రేవ్ పార్టీలో మొత్తం 200 పైచిలుకు మంది కూడా ఆ యొక్క రేవ్ పార్టీలో పాల్గొన్నట్టుగా తెలుస్తుంది. అది ఒక బర్త్డే వేడుకగా క్రియేట్ చేసి రేవ్ పార్టీ నిర్వహించినట్టుగా కూడా తెలుస్తుంది. అయితే ఒకవైపు ఇవన్నీ కూడా టాలీవుడ్ పైన ఇలాంటి ప్రచారాలు జరగడానికి కారణాలు ఒకవేళ ఉంటే కూడా పోలీసులు సాయంత్రం లోపు ఆ యొక్క వివరాలు కూడా వెల్లడించనున్నట్టుగా కూడా సమాచారం. అయితే ఎక్కడైతే ఆ రేవ్ పార్టీ పరిసర ప్రాంతాల్లో మన ఇక్కడ తెలుగు వాళ్ళు ఉండడం, ఒకవేళ అక్కడ హీరోలు హీరోయిన్స్ కావచ్చు, సినీ నటులు కావచ్చు కనపడి ఉంటే ఈ యొక్క ప్రచారానికి తావు తీసిందని కూడా తెలుస్తుంది. అదేవిధంగా ఆ యొక్క రేవ్ పార్టీకి ఆ టైంకు అదేవిధంగా ఇక్కడ నుంచి హైదరాబాద్ నుంచి కావచ్చు, అదేవిధంగా బెంగళూరు నుంచి కావచ్చు, ఆ టైంలో ఎవరెవరు ప్రయాణించారు, విమానాశ్రయాలు కావచ్చు, అదేవిధంగా ఇంకా ఇతరత్ర విషయాలు కూడా పోలీస్ శాఖ తెలుసుకునే ప్రయత్నంలో ఉంది. అదేవిధంగా ఏదైతే 100 మందిని కూడా అదుపులోకి తీసుకున్నట్టు కూడా తెలుస్తుంది. మరి ఆ 100 మంది ఈ పోలీసులు రైడ్ చేసినప్పుడు మాత్రమే ఉన్న వాళ్ళు, అదేవిధంగా అంతకుముందు ఎవరెవరు పాల్గొన్నారు, అదేవిధంగా ఎంతమంది పాల్గొన్నారు, ఈ సంఖ్య కూడా సాయంత్రం లోపు వాళ్ళు విచారణలో భాగంగా సాయంత్రం లోపు అయితే తెలియజేయనున్నట్టుగా తెలుస్తుంది. అదేవిధంగా ఈ యొక్క రేవు పార్టీలో ఇటు సినీ ప్రముఖులు కావచ్చు, అదేవిధంగా ఏదైతే బడాబాబులు వాళ్ళ యొక్క పిల్లలు కూడా అందులో ఉన్నట్టుగా కూడా తెలుస్తుంది. అదేవిధంగా అక్కడ డ్రగ్స్ కావచ్చు, మత్తు పదార్థాలు కావచ్చు, ఇవన్నీ కూడా అక్కడ బెంగళూరు పోలీసులు స్వాధీనం చేసుకున్నట్టుగా కూడా తెలుస్తుంది. అదేవిధంగా ఏదైతే నెల్లూరు జిల్లాకు చెందిన ఎమ్మెల్యే స్టిక్కర్ తోటి, ఏదైతే కాకాని స్టిక్కర్ తోటి మంత్రిగా ఉన్న కాకాని స్టిక్కర్ తోటి అక్కడ ఒక వాహనం కనిపించడం కూడా అటు రాజకీయాల్లో కూడా ఒక సంచలనం సృష్టిస్తుందని తెలుస్తుంది. మొత్తానికి ఈ యొక్క రేవ్ పార్టీ అనేది ఇటు టాలీవుడ్లో కావచ్చు, అటు ఏపీ రాజకీయాల్లో కావచ్చు ఒక సంచలనం సృష్టిస్తుందని తెలుస్తుంది. మొత్తానికి ఈ యొక్క వివరాలు రావాలంటే ఈ యొక్క సాయంత్రం వరకు మనం వెయిట్ చేయాల్సిందే. ఎందుకనంటే వాళ్ళ కొన్ని ప్రాసెస్ ఉంటుంది. అక్కడ అసలు ఎంతమంది ఉన్నారు, అసలు అక్కడ ఏం జరిగింది, అసలు అందులో పాల్గొని ఎంతమంది బయటికి వెళ్ళారు, అసలు దాన్ని నిర్వహించింది ఎవరు అన్ని ఇవన్నీ కూడా ఈ అన్ని అంశాలు కూడా వెల్లడించనుంది ఏదైతే బెంగళూరు పోలీస్ శాఖ. కాబట్టి ఈరోజు సాయంత్రం వరకు అయితే మనం ఈ యొక్క అంశం పైన అయితే ఈరోజు సాయంత్రం ఒక క్లారిటీ వచ్చే అవకాశాలు అయితే ఉన్నాయని తెలుస్తుంది. మొత్తానికి టాలీవుడ్లోనైతే ఒక సంచలనం ఈ rave party అయితే సంచలనం అయితే రేపిందని తెలుస్తుంది.